కాళేశ్వరం ప్రాజెక్టుపై తెలంగాణ ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకుంది. కాళేశ్వరం బ్యారేజీల నిర్మాణాల్లో ఆర్థిక అవకతవకలు జరిగాయంటున్న ప్రభుత్వం దీనిపై సిబిఐ విచారణకు ఆదేశించింది. కాళేశ్వరం ప్రాజెక్టు దర్యాప్తు కేసును సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ కు అప్పగించనున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. ఈ మేరకు అసెంబ్లీ వేదికగా ప్రకటన చేశారు. అసెంబ్లీలో జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ నివేదికపై అర్ధరాత్రి వరకు సుమారు 9 గంటల పాటు సుదీర్ఘంగా చర్చ సాగింది. ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి కాళేశ్వరం కమిషన్ నివేదికలోని పలు అంశాలను ప్రస్తావించారు. జస్టిస్ పీసీ ఘోష్ తన నివేదికలో అనేక లోపాలు, అవకతవకలు గుర్తించిందని రేవంత్ చెప్పారు. నిర్లక్ష్యం, దురుద్దేశం, ఉద్దేశపూర్వకంగా వాస్తవాలను తొక్కిపెట్టడం, ఆర్థిక అవకతవకలు వంటి అంశాలను కమిషన్ ప్రస్తావించిందన్నారు. 3 బ్యారేజీల నిర్మాణంలో తప్పు జరిగిందని, అసలు ప్లానింగ్ లేదని కమిషన్ తన నివేదికలో తేల్చి చెప్పిందని అసెంబ్లీలో ప్రకటించారు. నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ ప్రకారం మేడిగడ్డ బ్యారేజ్ వైఫల్యానికి ప్లానింగ్, డిజైన్, క్వాలిటీ కంట్రోల్ లోపాలు కారణమని తేలిందన్నారు. ప్రాజెక్టు డిజైన్, నిర్మాణం, ఫైనాన్సింగ్ లో వ్యాప్కోస్ వంటి కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలు, పిఎఫ్సి, ఆర్ఈసీ వంటి ఆర్థిక సంస్థలు పాలు పంచుకున్నందువల్ల ఈ కేసును సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ అప్పగించడం సముచితమని రేవంత్ అన్నారు. అందుకే ఈ కేసు దర్యాప్తును సిబిఐకి అప్పగించడానికి స్పీకర్ అనుమతితో సభ నిర్ణయం తీసుకుందని వెల్లడించారు. ఎన్నో రకాల అంశాలు, విచారణార్హమైన విషయాలు ఈ కాళేశ్వరం కమిషన్ నివేదికలో ఉండటం వల్ల సిబిఐ దర్యాప్తుకు తమ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసిందని ప్రకటించారు. సిబిఐ విచారణలో ఊరు, పేరు, అంచనాలు మార్చి దోచుకున్న వాళ్ళందరినీ శిక్షించడానికి అవసరమైన నిజాయితీతో కూడుకున్న విచారణ జరగాలని ఆశిస్తున్నామంటూ పేర్కొన్నారు. సీఎం ప్రసంగం అనంతరం తెలంగాణ అసెంబ్లీ నిరవధికంగా వాయిదా పడింది.
ఈ ప్రాజెక్టులో అంతర్రాష్ట్ర అంశాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు చెందిన వివిధ శాఖలు, ఏజెన్సీలు పాలు పంచుకున్నాయి. ప్రాజెక్టు డిజైన్, నిర్మాణం, ఫైనాన్సింగ్లో వ్యాప్కోస్ వంటి కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలు, పిఎఫ్సి, ఆర్ఈసి వంటి ఆర్థిక సంస్థలు పాలు పంచుకున్నందున ఈ కేసును అధ్యక్ష, ఈ కేసును సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్కి అప్పగించడం సముచితము. అందుకే ఈ కేసు దర్యాప్తును సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ కు అప్పగించడానికి సభ నిర్ణయం తీసుకుంటున్నది తమ అనుమతితో అధ్యక్ష.